ఈ రోజు ఈ గీజర్ మమ్మల్ని అల్లాడిచ్చి చంపింది. అది ఎందుకు అనేది ఈ వీడియోలో చెప్తాను చూడండి. రోజు నేను మార్నింగ్ నిద్ర లేవగానే ఫస్ట్ గీజర్ స్విచ్ అయితే ఆన్ చేస్తానన్నమాట.
రండి.
ఎందుకంటే పిల్లలు లేవగానే వాష్రూమ్ కి వెళ్ళాలన్నా ఫేస్ వాష్ చేసుకోవాలన్నా చల్లగా వస్తాయి కదా వాటర్. అందుకోసం నేను గీజర్ స్విచ్ అయితే ఆన్ చేసి కొంచెం వేడిగా వచ్చే వరకు ఉంచి ఆఫ్ చేస్తానన్నమాట. ఈ రోజు స్విచ్ ఆన్ చేస్తే ఎంతకీ గీజర్ ఆన్ అవ్వలేదు.
అందలేదు.
గీజర్ వాష్రూమ్ లో ఉంటుంది, మాకు మాత్రం వాష్రూమ్ పైన చిన్న ఒక రూమ్ లా ఉంటుంది. ఆ రూమ్ లో అయితే పెట్టుంటాం అనమాట గీజర్ ని. ఇంకా మా వారికి చెప్తే దాని పైకి ఎక్కి దాన్ని ఏం ప్రాబ్లం అయింది చూద్దాము అనేసి అయితే దాన్ని ఇప్పుతున్నాడు అనమాట. ముందుగా దాంట్లో ఉన్న వాటర్ అన్నింటినీ ఇలా తీసి నా దగ్గర అయితే ఇస్తున్నాడు. నేను సింక్ లో అయితే పోస్తున్నాను.
ఆ రూమ్
ఇరుకుగా ఉండడంతో గీజర్ ఏమైంది చూద్దాము అనేసి గీజర్ ని నా దగ్గర అయితే ఇచ్చారనమాట. కిందకి దింపు, కిందకి వచ్చి చూస్తాను అనేసి నేను మెల్లగా కిందకి దింపి ఇంకా వాష్రూమ్ లోకి తీసుకెళ్లి దాన్ని రివర్స్ పెట్టాను, దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేయడానికి. గీజర్ ని కిందకి దింపేసిన తర్వాత మా వారు కూడా ఆ రూమ్ లో నుంచి అయితే కిందకి దిగేశారనమాట.
కి
ఇక్కడ మా వారి తెలివికి నాకు దండం పెట్టాలనిపించింది. అది ఎందుకు అనేది ఈ వీడియో లాస్ట్ లో చెప్తాను.
ఇంకా చూడండి.
గీజర్ ని కిందకి దింపేశారు కదా, ఇంకా మా వారు అయితే ట్రై చేశారనమాట, కానీ అవ్వలేదు. ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి అనేసి ఇంకా గీజర్ రిపేర్ చేసే వాళ్ళని అయితే బయట నుంచి పిలిపించారు. ఇంకా తను వచ్చి గీజర్ అయితే రిపేర్ చేశారనమాట. తను చేసిన రిపేర్ ని చూస్తే నేనైతే షాక్ అయ్యాను. అదేంటి అనేది ఇప్పుడు మీకు కూడా కనిపిస్తుంది చూడండి. అతను వచ్చి జస్ట్ ఆ బటన్ అలా ప్రెస్ చేశారు అంతే. అడిగితే రిపేర్ అయిపోయింది అనేసి అయితే చెప్పాడనమాట. జస్ట్ ఇలా వచ్చి ఆ బటన్ ని ప్రెస్ చేశారు అంతే, అది ట్రిప్ అయ్యింది అంతేను, దాన్ని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి 400 అయితే చార్జ్ చేశారు.
జస్ట్
ఏంటండి ఒక చిన్న బటన్ ప్రెస్ చేసిన దానికి 400 అని అయితే నేను అడిగాను అనమాట.
ఏంటారు
లేదండి మేము వస్తే 350 కంపల్సరీ ఇవ్వాలి, రిపేర్ ఉన్నా లేకపోయినా. ఇంకా దీన్ని తీసుకెళ్లి పైన ఫిట్ చేసిన దానికి ఒక 50 రూపీస్, మొత్తం 400 అని అయితే చెప్పాడు. నేను ముందు చెప్పాను కదా మా ఆయన తెలివికి దండం పెట్టాలి అనేసి, అది ఇదే అనమాట.
అనమాట.
మిద్ది పైన నిచ్చెన ఉంది, దాన్ని తీసుకొచ్చి ఎక్కకుండా కుర్చీలు టేబుల్లు అన్ని వేసుకుని మరి పైకి ఎక్కారు. ఇప్పుడు తనకి మాత్రం నిచ్చెన తీసుకొచ్చి మరీ ఎక్కిస్తున్నారు. అదేమి అని అడిగితే నాకు ఇప్పుడే గుర్తొచ్చింది అనేసి అయితే చెప్పాడు అనమాట. అట్లుంటది మరి మా వారి తెలివి. మీరు మాత్రం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.